నల్గొండ జిల్లా మిర్యాలగూడ బంగారుగడ్డలోని పలు వాడల్లో గణేష్ నవరాత్రి వేడుకలు సంబరంగా జరుగుతున్నాయి. భక్తుల దాతల సహకారంతో ఆయా మండపాల వద్ద అన్నప్రసాద వితరణ కార్యక్రమాలు విజయవంతంగా కొనసాగుతున్నాయి. స్థానిక బీరప్పగూడిలో నిర్వహించబడుతున్న వినాయక చవితి నవరాత్రి ఉత్సవాల్లో ముప్పైవ వార్డు మాజీ కౌన్సిలర్ కుర్రా చైతన్య విష్ణు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సర్వ విఘ్నాలు తొలగించే ఆ గణనాథుడి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని కోరుకున్నారు.
బలో గణేష్ మహారాజ్ కి గణపతి బప్పా తులసా వర్ష.
గల్ గల్ గజల్ల గంటల మోతల్ల,
గల్ గల్ గజల్ల గంటల మోతల్ల,
దన దన దపుల్ల డమరుక మోతల్ల,
దన దన డపుల్ల డమరుక మోతల్ల,
గల్ గల్ గజల్ల గంటల మోతల్ల,
గల్ గల్ గజల్ల గంటల మోతల్ల,
బయలెల్లినాడమ్మో గణపయ్య భక్తుల్ని కాపాడా.
బయలెల్లినాడమ్మో గణపయ్య భక్తుల్ని కాపాడా.
సక్కాని ఎలుక వాహనమే ఎక్కిండు, భూలోక పూజలందుకొన వస్తుండు. హా
సక్కాని ఎలక వాహనం ఎక్కిండు, భూలోక పూజలందుకొన వస్తుండు.
గల్ గల్ గజల్ల గంటల మోతల్ల,
గల్ గల్ గజల్ల గంటల మోతల్ల,
దన దన దప్పుల్ల డమరుక మోతల్ల,
దన దన డపుల్ల డమరుక మోతల్ల,
బయలెల్లినాడమ్మో గణపయ్య భక్తుల్ని కాపాడా.
బయలెల్లినాడమ్మో గణపయ్య భక్తుల్ని కాపాడా.
గౌరమ్మ ముద్దుల కొడుకు అగో గజముఖ గణపయ్యంట,
గౌరమ్మ ముద్దుల కొడుకు అగో గజముఖ గణపయ్యనంట.
నవరాత్రుల్లో నా స్వామి ఊరువాడల్లో నిలుసునంట.
నవరాత్రుల్లో నా స్వామి ఊరువాడల్లో నిలుసునంట.
చిన్న పెద్దలంతా గూడి సింధులేసుకుంటూ
చిన్న పెద్దలంతా కూడి సింధులేసుకుంటూ.
గణపయ్యా నీ భజనలు మేము చేయం.
ఈరోజు బంగారుగడ్డ ముప్పై వార్డులో ఫ్రెండ్స్ యూత్ ఆధ్వర్యంలో మరి మేము ఎనిమిదవ వార్షికోత్సవం సందర్భంగా అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించిన దాతలందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మేము ఎప్పుడు పోయినా కూడా మా వెన్నంటుండు ఉంటున్న మా దాతలందరికీ పేరు పేరున విఘ్నేశ్వరుడు మరి ప్రేమ అభిమానాలతో పాటు ఆర్థిక ఐశ్వర్యాలు కూడా కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
की जय, बोलो गणेश महाराज की जय, बोलो गणेश महाराज की जय, बोलो गणेश महाराज की।
बोलो गणेश महाराज की, बोलो गणेश महाराज की, बोलो गणेश महाराज की, बोलो गणेश महाराज।
తెలియజేస్తున్నాము. మనం ఇస్తాను, నేను కూడా నా వంతు సహాయం అందిస్తానని చెప్పి చల్లటి కూల్ వాటర్ మనం ఊరేగించుకుంటూ స్వామివారి యొక్క ముగింపు కార్యక్రమాన్ని చేద్దాము. ఈ యొక్క కార్యక్రమానికి నేను కూడా దాతగా ఉంటానని చెప్పి నక్క లక్ష్మమ్మ సైదులు గారి కుమారుడు నక్క వెంకన్న గారు మరి వారి తమ్ముడు శ్రీనివాస్ గారు ఇద్దరు కలిసి ఈ యొక్క స్వామివారి ఊరేగి స్వామివారి బ్రహ్మాండంగా ఊరేగిద్దామని చెప్పి సహకరించినటువంటి దాత.